Hello viewers, welcome to RV Rupas world. బల్లుల్ని తరిమేసే ఒక మంచి చిట్కాతో మీ ముందుకు వస్తున్నాను. ఈ వీడియోలో ఒక మంచి చిట్కా అయితే మీకు అందజేస్తాను. బల్లులు అయితే తరచుగా మన ఇళ్ళల్లో చూస్తుంటాం కదా, చాలామందికి ఇవంటే చాలా భయం. కొందరికైతే చూస్తేనే అసహ్యంగా అనిపిస్తుంది. ఒకవేళ పొరపాటున కనుక బల్లి ఆహారంలో పడితే ఇక మన అంతే సంగతులు, ఆహారం అనేది విషంగా మారుతుందన్న విషయం అందరికీ తెలిసిందే. మరి బల్లుల వల్ల మనుషులకి అంటే కనబడితే డేంజర్ లేనప్పటికీ కూడా ఇవి పరాన్న జీవులు, మామూలుగా కీటకాలను ఆహారంగా తీసుకుంటుంటాయి. తర్వాత వీటి మలం ఏదైనా పడ్డా ఎక్కడైనా ఉన్నా కూడా కొంచెం డేంజరస్గా అవి చూస్తేనే ఆరోగ్య సమస్యలు అయితే మనకు వీటితో వస్తాయి. కాబట్టి ఇంటి నుండి బల్లుల్ని తరిమివేయడానికి చాలామంది రసాయనాలతో కూడినటువంటి ప్రోడక్ట్స్ వాడుతుంటారు. చిన్నపిల్లలు కనుక ఇంట్లో ఉంటే ఈ కెమికల్స్ వల్ల చాలా ప్రమాదం కాబట్టి మనం కొన్ని ఇంటి చిట్కాలతోనే బల్లుల్ని దూరంగా తరిమేయొచ్చు. ఇన్స్టాలో పింకీ పిన్ షేర్ చేసినటువంటి ఒక వీడియో ఆధారంగా అయితే చేస్తున్నాను. బల్లుల్ని తరిమి కొట్టే ఒక మంచి ఉపాయం ఇది, చాలా బెనిఫిట్ అనిపించింది. మా ఇల్లు కొత్త ఇల్లు అయినా కూడా ఒక బల్లి, పెద్ద బల్లి ఎక్కడి నుండి వచ్చిందో అండి, అది బాగా తిరుగుతుంది. నేను కూడా ఇది ట్రై చేశాను. తయారు చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు కూడా ఇంట్లో మనకు దొరికేవే కాబట్టి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనకు కావాల్సిందల్లా మనం ఇంట్లో కర్పూరం బిళ్ళలు వాడతాం కదా దేవుడి గదిలో, ఆ కర్పూరం బిళ్ళలు, కాటన్, డెటాలు, అంటే ఏదైనా క్రిమి సంహారణ ఉన్నటువంటి తీసుకుంటే సరిపోతుందండి. అయితే దీనిలో మరి చేసే విధానం ఏంటో ఒక్కసారి చూడండి. ఈ కర్పూరం బిళ్ళల్ని మనం పొడి చేసుకోవాలి. ముందుగా దంచి ఇలా పొడి చేసుకోండి. పొడి చేసుకున్న తర్వాత దీనిలో డెటాల్ లిక్విడ్ని కాస్త అంటే ఈ కాటన్ అంతా మునిగేలాగా మనం ఎన్ని పీసెస్ చేసుకుంటామో, ముందు ఎన్ని మూలలకి పెట్టాలనుకుంటున్నామో అవన్నీ పీసెస్ చేసుకోండి ఇట్లా ముద్దలాగా. ఎందుకంటే వీటిని మనం ఏ రూమ్లో ఒక రూమ్కి ఒక మూలలో మనం ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నామో పెడతాము. అవి మొత్తం పొడి చేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు డెటాల్ని యాడ్ చేసుకొని మొత్తం కరిగే వరకు ఉంచుకోవచ్చు, లేదా పొడిని అలా ఉంచేసినా కూడా సరిపోతుంది, ఏం కాదు దానిలో. ఇప్పుడు చూడండి, ఇలా నేను ఆ కాటన్ని అందులో ఉంచేసి తడిపేసి మొత్తం కాటన్ తడిసే విధంగా డెటాల్ని అయితే కలుపుకున్నాను. కలుపుకొని వాటిని మొత్తం తడిసిన తర్వాత వాటిని ఎక్కడైతే పెట్టాలనుకుంటామంటే బల్లులు తిరిగే చోట అయితే అరేంజ్ చేసుకుంటే ఒక వారం రోజుల పాటు ఇవైతే దీని స్మెల్ అయితే ఉంటుంది. బల్లులకి ఇలాంటి కర్పూరం, క్రిమినాశక ద్రావణం వంటి ఘాటైన వాసన పడదు కాబట్టి ఆ వాసనకు బల్లులు తట్టుకోలేవు. దీంతో అవి ఇంటి నుండి దూరంగా పారిపోతాయి. అంతేకాకుండా బల్లుల్ని తరిమి కొట్టడానికి మనం ఇంట్లో కొన్ని స్మెల్ వచ్చే మొక్కల్ని కూడా పెంచుకోవచ్చు. పుదీనా, నిమ్మగడ్డి, తర్వాత బంతి, ఇలాంటి వాటి వల్ల కూడా నేను ఇలా ఈ దూది ఉండల్ని ఎక్కడైతే బల్లులు కనిపిస్తాయో ఆ కార్నర్స్లలో అయితే అరేంజ్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఒక వారానికి ఒకసారి ఇలా చేసినట్లయితే మీ ఇంట్లో ఇక బల్లులు కనిపించనే కనిపించవు. Thank you for watching. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.